పలమనేరులో ఉన్నటువంటి 490 సర్వే నెంబర్లో ఉన్నటువంటి చెరువు విషయంలో ఒకసారి విజిట్ చేసి ఏమైనా దాంట్లో సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో చూడమని కలెక్టర్ గారు చెప్పడంతో ఇవాళ రావడం జరిగింది కలెక్టర్ గారు ఆదేశానుసారం. సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉన్నటువంటి చెరువులు ఎక్కువ ఉన్నటువంటి నాలుగు వైపులా దిక్కులో కూడా చూడటం జరిగింది. సో దీని దగ్గర నుంచి వాటర్ కనుక ఎక్కువ సర్ప్లస్ కనుక వాటర్ అయితే దాన్ని మనకి ఛానల్ ద్వారా వేరే కొలగాని చెరువుకొని అక్కడి నుంచి మన కౌండిన్య రివర్లోకి వెళ్ళేట్టుగా గతంలో నుంచి ఉండేది అనుచానంగా. అది ఎంతవరకు మూవ్ అవుతుందో లేదో ఒకసారి చూద్దామని ఫీజిబిలిటీ చూడ రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. సో చెరువులో ఉన్నటువంటి ఎక్కడైనా సరే కొంత కొంత పార్ట్లో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా మున్సిపల్ సర్వే అన్నీ కూడా వివరణ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. వీటన్నిటిని బట్టి కూడా ఒక ప్రణాళిక, చక్కటి ప్రణాళిక తయారు చేసుకొని ట్యాంకుకి రక్షించడం కోసం, అలాగే ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడైనా సరే కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉండే విధంగా ఇమీడియట్గా తక్షణమే వాటిని నిరోధించే విధంగా కూడా చర్యలు తీసుకోమని మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే తహసీల్దార్ గారికి కూడా చెప్పడం జరిగింది. సో అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి మనకి చెరువుని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన విషయంలో కూడా సరైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రెండింటిని మేళవించుకొని చక్కగా సమన్వయం చేసుకొని, అలాగే టౌన్కి సంబంధించినటువంటి బ్యూటిఫికేషన్ పార్ట్లో కూడా చెరువుని ఇంకెంత డెవలప్ చేయాలన్న ఆలోచన కూడా ఒకటి మిళితం చేసి చేయాలన్న సంకల్పం ఆలోచన చేస్తున్నారు కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు. సో వీటన్నిటిని కూడా ఆలోచనలోకి తీసుకొని మనం చేయడం జరుగుతుంది. Thank you.